అందరికీ నమస్కారం. నా పేరు ఇవటూరి ప్రసాద్ బాబు, విశ్రాంత రైల్వే ఉద్యోగి మరియు రంగస్థల కళాకారుడు, మంగళగిరి. మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు అద్భుతమైన మెజారిటీతో గెలవడం మనందరికీ ముదావహం. ఈ సందర్భంగా ఆయన తన నివాసం దగ్గర ప్రజా దర్బారు ఏర్పాటు చేసి మంగళగిరి నియోజకవర్గ స్థానిక ప్రజల సమస్యలను కూడా తీసుకోవడం చాలా ఆనందదాయక విషయం. అందులో భాగంగా మన మంగళగిరి నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఒక సమస్యని ఒక కళాకారుడిగా మీ ముందు ఉంచుతున్నాను. అదేమిటంటే, మన పరిసర పట్టణాల్లో ఉన్నటువంటి తెనాలిలో రామకృష్ణ కళాపీఠం ఉంది, అలాగే విజయవాడలో తుమ్మలూల కళాక్షేత్రం ఉంది, అలాగే గుంటూరులో వెంకటేశ్వర జ్ఞాన మందిరం కళాకారులకి ఆనంద నిలయాలుగా ఉండి ప్రేక్షకుల మన్నన పొందాయి. అదేవిధంగా మన మంగళగిరి నియోజకవర్గంలో కూడా ఒక మంచి కళాక్షేత్రాన్ని నిర్మించమని ప్రజలందరి తరఫున ఒక కళాకారుడిగా నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ విషయంలో ప్రజలందరి సహకారం అవసరం, అలాగే ప్రభుత్వ సహకారం అవసరం. నాటకరంగ వ్యవస్థ క్షీణదశలో ఉంది. అటువంటి సందర్భంలో కళాకారులను ప్రోత్సహించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అందులో భాగంగా కళాకారులుగా మేము మన మంగళగిరి నియోజకవర్గంలో వారందరూ మాకు సహకరిస్తే మనకు అందుబాటులో ఉన్నటువంటి మన గుడి ఎదురుగా ఉన్న వాసిరెడ్డి కళాక్షేత్రం కూడా దాన్ని కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేసి మనకు అందుబాటులో తీసుకొస్తే ముందు తాత్కాలికంగా దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అలాగే అతిపెద్ద కార్యక్రమాన్ని కూడా మనం చేయవచ్చని అందరూ సహకరించాలని కోరుతూ, మీ అందరూ సహకరిస్తే మేము నెలకి ఒక నాటక ప్రోగ్రామ్ని ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి అందించగలమని మనస్ఫూర్తిగా కోరుతూ ధన్యవాదాలు. సెలవు.